CINEMA ఇప్పుడు ఈ పదం ప్రజల డైలీ రొటీన్లో ఒక భాగం అయిపోయింది. మనం అందరం థియేటర్లో కూర్చున్న 3 గంటలు మనం మన సమస్యల్ని పూర్తిగా మర్చిపోతాం. డైరెక్టర్ అనుకున్నా లేదా చూపించిన లోకంలోకి మనం మునిగిపోతాం. యాజ్ పర్ రికార్డ్స్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 2800కి పైగా థియేటర్స్ ఉన్నాయి. ఇండియాలో మొత్తం మీద మన ఏపీ తెలంగాణలోనే అత్యధిక థియేటర్స్ ఉన్నాయి. మన వారికి CINEMA అంటే ఇష్టం కాదండి, ప్రాణం. ఆహా కాదు, పిచ్చి. మరి అలాంటి CINEMA మన జీవితం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఈరోజు మనం ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. అసలు సినిమాలు మన మీద, మన జీవితాల మీద ప్రభావం చూపిస్తాయా? ఎస్, డెఫినెట్లీ చూపిస్తాయండి. అడ్వకేట్ ఏంటి సినిమాల మీద పడ్డాడు అనుకుంటున్నారు కదా, ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. అందుకే ఈరోజు సినిమాల గురించే మాట్లాడుకుందాం. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఛాలెంజ్ CINEMA అప్పటి యూత్ మీద ఇన్స్పిరేషన్ చూపించిందండి. చాలా మంది యువకులు లైఫ్ ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. అంతేకాదు, అంకుశం లాంటి సినిమాలు చూసి లేదా కాకా కాకా లాంటి సినిమాలు చూసి చాలా మంది యూత్ పోలీస్ జాబ్స్ లోకి చేరిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. నిన్న కాక మొన్న వచ్చిన బలగం CINEMA చూసి విడిపోయిన అన్నదమ్ముళ్ళు కలిశారన్న వార్త నేను న్యూస్ ఛానల్స్ లో చూశానండి, చాలా పేపర్స్ లో కూడా చూశాను. అది మనందరికీ తెలిసిందే. ఓన్లీ పాజిటివ్ గానే కాదు, నెగటివ్ ఇంపాక్ట్ కూడా సినిమాలు చాలా చూపిస్తాయండి. రామ్ గోపాల్ వర్మ గారు తీసిన మరో చరిత్ర క్లైమాక్స్ చూసి అప్పట్లో చాలా మంది ప్రేమికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంతేకాదు, ఈ మధ్య సెన్సేషన్ అయిన ఒక సినిమాలో చూపించిన విధానంగానే ఎర్ర చందనం దొంగలను పాల ట్యాంకర్లో ఉంచి స్మగ్లింగ్ చేయడానికి కొందరు ట్రై చేశారు. వాళ్ళు దొరికారు, కటకటాల వెనకాల వెళ్ళిన సంగతి కూడా మనకు తెలుసు. కానీ డైరెక్టర్స్ కు ఖచ్చితంగా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి. మనం రోజువారీ చూసే ప్రతి CINEMA మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని మనం చెప్పలేం, కానీ ఏదో ఒక CINEMA ఎఫెక్ట్ ప్రజల మీద కొంత మేరకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది నేను అనడం లేదు, మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఒక బ్రాండ్ కోసం కోట్లు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు అంటే కారణం ఏంటి? దానివల్ల సేల్స్ పెరుగుతాయనే కదా. మరి మూవీస్లో చూపించే సీన్స్ మన మీద ఎఫెక్ట్ చూపించదా? 1000% ఖచ్చితంగా చూపిస్తుంది. పాతకాలంలో బిఎన్ రెడ్డి, చక్రపాణి లాంటి నిర్మాతలు ఈ సీన్స్ జనాల్లోకి వెళ్తే మన సంస్థ పేరు చెడిపోతుంది అని ఆలోచించేవారంట.
కానీ ఇప్పుడు ఆ సీన్ పెడితేనే కలెక్షన్స్ వస్తాయని ఆలోచించే నిర్మాతలు, దర్శకులు ఉన్నారు. కామన్ పబ్లిక్ కోసం ఎవరైనా ఆలోచిస్తారా? లేదు. ఇలా నాకు అనిపిస్తుందండి. సమాజంలో ఉండే ప్రతి వారికి సామాజిక బాధ్యత ఉండాలి. ఈ సినిమాలో పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం అని డిస్క్లైమర్స్ వేసినంత ఈజీగా ఆ CINEMA ఎఫెక్ట్ అయితే పోదు. అసలు ఆ డిస్క్లైమర్లు ఎవరు చూస్తారు? ఎవరు పట్టించుకోరు. ఫర్ ఎగ్జాంపుల్, మద్యం సేవించడం హానికారం అని స్క్రీన్ లో చిన్నగా రాసి ఉంటుంది, కానీ స్క్రీన్ లో మొత్తం తాగేదే కనిపిస్తుంది. సీట్ బెల్ట్ లేకుండా డ్రైవింగ్ చేయకూడదు అని చిన్నగా డిస్క్లైమర్ ఇస్తారు, కానీ ఒక పక్క సింగిల్ హ్యాండెడ్ గా కార్ నడుపుతూ వెళ్తారు. అది చూసి కుర్రాళ్ళు అలా చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. ఒక CINEMA మనల్ని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, గతంలోకి తీసుకెళ్తుంది, బాధ పెడుతుంది, ఆలోచింప చేస్తుంది. అందుకే సినిమాలు తీసేవాళ్ళు హింసను ప్రోత్సహించడం, అవాస్తవిక విషయాలను పెద్దగా చేసి చూపించడం, స్త్రీలను కేవలం బ్యూటీకే అన్నట్టు చూపించడం, స్త్రీలను అర్ధనగ్నంగా చూపించడం, ప్రాంతాలు ప్రదేశాల మధ్య విభేదాలను కలిగించే చూపించడం, ఇవన్నీ యువతపై ప్రభావం చూపిస్తాయని దృష్టిలో పెట్టుకోవాలి. ఏం ఉండకూడదు అని మాట్లాడుకునేటప్పుడు ఏం ఉంటే బాగుంటుంది అని కూడా ఆలోచించాలి డైరెక్టర్స్. మన సంస్కృతి సంప్రదాయాల పట్ల, మానవత్వం పట్ల గౌరవం పెరిగే విధంగా, న్యాయం అన్యాయాలు ఆలోచింపజేసే విధంగా, నిజ జీవితంలో గోల్స్ను సాధించాలని ప్రోత్సహించే విధంగా, సమాజంలో సమస్యలను అద్దం పట్టే విధంగా, యువత దేశానికి ఉపయోగపడేలా సినిమాలలో చూపించాలి. CINEMA ఇండస్ట్రీ ఇవన్నీ ఆలోచించగలిగితే వాళ్ళ వంతుగా ఈ సొసైటీకు హెల్ప్ చేసినట్టు, సామాజిక సేవ చేసినట్టే అని నా అభిప్రాయం అండి. ప్రేక్షకులు కూడా ఒకటి ఆలోచించాలి, ఈ CINEMA నేను నా ఫ్యామిలీతో కలిసి చూడగలనా? నా పిల్లలు నేను చూసే సినిమాలే చూస్తే బాగుంటుందా? నా అక్కతో నా చెల్లితో సినిమాకు వెళ్తే బాగుంటుందా అని ఆలోచించండి. అక్క చెల్లితో సినిమాలకు వెళ్ళే రోజులు ఇవి అయితే కావు. ఒక ఫ్యామిలీతో కలిసి చూసే సినిమాలు సంవత్సరానికి 1-2 తప్ప మిగతావన్నీ ఫ్యామిలీతో చూడలేని సినిమాలండి. సినిమాకు వెళ్ళేదెందుకు? ఒకటి, ఒత్తిడి తగ్గించుకోవడానికి. రెండోది, కాసేపు హాయిగా నవ్వుకోవడానికి. మూడు, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కలిసి క్వాలిటీ టైం గడపటానికి. సినిమాలను అక్కడి దాకే పెట్టండి. కానీ అంతకి మించి హీరో హీరోయిన్ల స్టంట్లు, విపరీతమైన అర్ధనగ్నంగా ఉన్న ఫ్యాషన్ ట్రెండ్స్ ఇవన్నీ ఫాలో అయితే కేవలం మీకు అండ్ ఈ సొసైటీకి అస్సలు మంచిది కాదు. హాలీవుడ్ సినిమాలో యాక్టింగ్ చేసే వాళ్ళను యాక్టర్స్ అని అంటారు. అది మెయిన్ లీడ్ అయినా మిగతా వాళ్ళైనా యాక్టర్స్ అనే అంటారు. కానీ మనమే CINEMA యాక్టర్స్ ను హీరో అని అంటున్నాం. హీరో అంటే ఎవరు? దాని అర్థం ఏంటో ఒక్కసారి డిక్షనరీలో చూడండి. రైటర్ రాసిన డైలాగ్స్ ను దర్శకుడు చెప్పినట్టు నటిస్తే యాక్టర్ అనే అంటారు. హీరో అని ఎలా అంటామో చెప్పండి. ముందు జనాల మైండ్ సెట్ మారాలి. హీరో అంటే ఎవరు? సుభాష్ చంద్రబోస్ ఒక హీరో, భగత్ సింగ్ ఒక హీరో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక రియల్ హీరో, మదర్ తెరిసా అబ్దుల్ కలాం ఒక రియల్ హీరో, దశరథ్ మాంఝీ ఒక హీరో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. హీరో అంటే ఒక ఇన్స్పిరేషన్, కానీ ప్రెసెంట్ యూత్ యాక్టర్స్ ను హీరోలుగా భావిస్తున్నారు. కత్తి పట్టుకొని చంపితే వాడు హీరో, స్మగ్లింగ్ ఎలా చేయాలి అని చెప్పేవాడు హీరో, దొంగతనం ఎలా చేయాలి అని చెప్పేవాడు, మహిళలను ముద్దులు ఎలా పెట్టాలి అని చూపించేవాడు, మహిళలను నీచంగా మాట్లాడితే వాడు హీరో అయిపోతాడు, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడితే వాడు కూడా హీరో అయిపోతాడు ఈ రోజుల్లో. దయచేసి యువత ఇప్పటికైనా మారండి. ఒక క్రిమినల్ CINEMA కు మీరు బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ వస్తాయేమో, కానీ ఒక సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. ప్రభుత్వం, పోలీస్, న్యాయ వ్యవస్థ ఈ సొసైటీ వెల్నెస్ కోసం చాలా చర్యలు తీసుకుంటున్నాయి. కానీ ఇలాంటి కొన్ని క్రిమినల్ CINEMAలు కానీ చెత్త CINEMAల వల్ల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయి. CINEMAలు తీసే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కొంచెం సామాజిక బాధ్యతతో CINEMAలు తీయాలి అని ఆశిస్తున్నాను. సైనింగ్ ఆఫ్. ఇప్పటికైనా మారండి. ప్రేమతో మీ advocate Ali. Thank you.